Hello friends, good information ఏంటంటే ఫోను వాడుతూ వాడుతూ వంటగదిలోకి ఎట్టి పరిస్థితుల్లో పోకూడదు. వంట చేసుకుంటా ఫోను మాట్లాడటం అనేది చాలా డేంజర్ అని చెప్పాలి. ఎందుకంటే గుజరాత్లో ఇటీవల ఒక మహిళ వంట చేస్తూ ఫోను మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఎక్కువ ప్రెషర్ ఆ ఫోన్ బ్యాటరీ మీద పడి ఒక్కసారిగా అది బ్లాస్ట్ అవ్వడం జరిగింది. బ్లాస్ట్ అయ్యి మరి అక్కడికక్కడే ఆ మహిళ చనిపోవడం జరిగింది. కాబట్టి మనం క్యాజువల్గానే ఫోన్ మాట్లాడుతూ వంటగదిలోకి వెళుతూ ఉంటాం, వంటగదిలో కూడా ఫోన్ మాట్లాడుతూ ఉంటాం. వంటగదిలో వంట చేస్తూనే మనం ఏం చేస్తుంటామంటే ఫోన్ మాట్లాడటం కావచ్చు, ఇన్స్టా రీల్స్ చేయటం కావచ్చు, అలాంటి తరచూ చేస్తూ ఉంటారు మహిళలు కావచ్చు, ఎవరైనా సరే, వంట చేసేవాళ్ళు ఎవరైనా సరే ఆ వంటగదిలో మాత్రం ఫోన్ మాట్లాడకుండా ఉంటేనే మీరంతా క్షేమంగా ఉంటారు. ఎందుకంటే సురక్షితమైనటువంటి ప్రదేశం కాదది. ఎందుకంటే ఆల్రెడీ ఫోన్ కొనే ముందే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చుంటారు. ఫైర్ సంబంధించినటువంటి ఏరియాస్ కావచ్చు, వంటగదులు కావచ్చు, ఇలాంటి వాటి దగ్గర ఫోను మాట్లాడొద్దు అని మనకి అందులో ఇన్స్ట్రక్షన్స్ మనకి ఇచ్చేటటువంటి ఆ వార్నింగ్స్ అనేవి మనకి ఫోన్ లిస్ట్లో అన్నీ మనకి ఫోన్ కొనే ముందే ఉంటాయి. కానీ అవి మనం మీరు కానీ నేను కానీ ఎవరు అవి మనం చూడడం పట్టించుకోం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రత్యేకంగా మహిళా మణులకు చెప్తున్నాను, వంటగదిలో దయచేసి మీరు ఫోన్ వాడకండి. ఎందుకంటే చాలా ప్రమాదం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సురక్షితమైనటువంటి ప్రదేశాల్లోనే ఫోన్ వాడుతూ ఆ ఫ్రీ టైంలో మంచిగా హ్యాపీగా ఉండేటటువంటి సమయంలోనే ఫోన్ వాడితే మంచిదని చెప్పేసి చిన్న సూచన మాత్రం చేస్తున్నాను. ఇది కరెక్ట్ అనుకుంటే లైక్ చేయండి. Okay, thank you so much.